దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. మన అంశం ఏంటంటే ఫెలోషిప్ అనగా సహవాసము. సహవాసం సహవాసం అనగా స్నేహము చేయుట. సహవాసము అనేది మనకేం చేస్తుందంటే సంతోషాన్ని కలుగజేస్తుంది. మనం చేసే సహవాసంలో తప్పక సంతోషం ఉండాలి. సంతోషం లేని సంసారం, సంతోషం లేని సహవాసము రెండు వేస్టే. ఒక వ్యక్తి ఎవరితోనైనా సహవాసం చేస్తున్నాడంటే అతని హృదయంలో ఏముండాలి? సంతోషం ఉండాలి. ఒక వ్యక్తి తన భార్యతో తన భర్తతో సంసారం చేస్తున్నారంటే వారిద్దరికి ఏముండాలి? అందులో సంతోషం తప్పకుండా ఉండాలి. అలాగన బైబిల్లో కూడా కొన్ని సహవాసాలు రాయబడ్డాయి. ఏంటి ఆ సహవాసాలు? వాటిని మనం ఒకసారి చదివినట్లయితే సామెతల గ్రంథము పదమూడో అధ్యాయము ఇరవై వచనాన్ని చదువుకుందాం. జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానం గలవాడగును, మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవును అన్నాడు. ఇక్కడ రెండు రకాలైనటువంటి సహవాసాలు ఉన్నాయి. ఒక సహవాసమేమో జ్ఞానుల సహవాసం, రెండవ సహవాసం ఏంటంటే మూర్ఖుల సహవాసం. ఈ రెండింటిలో ఏది బెటరు అని అంటే జ్ఞానుల సహవాసమే మనకు బెటర్. జ్ఞానుల సహవాసం చేసినప్పుడు మనం జ్ఞానం గలవారం అవుతాం అంటున్నాడు. మూర్ఖుల సహవాసం చేసినప్పుడు మనం ఏమైపోతున్నాం? చెడిపోతాం అంటున్నాడు. చెడిపోతాం. అయితే ఈ జ్ఞానుల సహవాసము లేక ఈ జ్ఞానం అనేది ఎలా వస్తుంది అని అంటే సామెతల గ్రంథం పదహైదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో ఈ మాటను మనం గమనిస్తే ఇలా రాయబడింది: జీవార్థమైన ఉపదేశమును అంగీకరించు వానికి జ్ఞానుల సహవాసం లభిస్తుందంట. చూడండి, ఇందులో జ్ఞానుల సహవాసం మనం చేయాలంటే, జ్ఞానుల సహవాసం మనకు దొరకాలంటే మనం ఏం చేయాలట? జీవార్థమైన ఉపదేశమును అంగీకరించువానికి అన్నాడు. అంటే జీవార్థమైన ఉపదేశం అంటే మనల్ని బ్రతికించే ఉపదేశం వింటే మనకు జ్ఞానం కలిగిన సహవాసం మనకు దొరుకుతుంది. అర్థం చేసుకుందాం. జ్ఞానుల సహవాసం చేసేవాడు జ్ఞానం గలవాడు అవుతాడు. అయితే జ్ఞానుల సహవాసం ఎప్పుడు దొరుకుద్ది మనకు అంటే జీవార్థమైన ఉపదేశమును మనము అంగీకరించినప్పుడు. మరణార్థమైన ఉపదేశము కాదు, నశింపజేసే ఉపదేశము కాదు, జీవార్థమైనటువంటి ఉపదేశం ఏమైనా ఉందయ్యా అంటే అది దేవుని వాక్యమే. హల్లెలూయా. అది జీవవాక్యము, జీవార్థమైనటువంటి వాక్యము, జీవింపజేసే వాక్యము. ఈ వాక్యమును ఎప్పుడైతే మనం అంగీకరిస్తామో తప్పకుండా మనకి జ్ఞానుల సహవాసము దొరుకుతుంది. ఈ జ్ఞానుల సహవాసం చేసిన వాడు జ్ఞానం గలవాడవుతాడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, జీవార్థమైన ఉపదేశాన్ని అంగీకరించి జ్ఞానుల సహవాసం చేసినప్పుడు మనకు జ్ఞానము లభిస్తుందనే సంగతిని మన మనసులో పెట్టుకుందాం.